Welcome to TV9 Digital. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీనివాసునికి ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నారు. స్వామివారిని కల్లారా దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలొస్తారు. ఈ క్రమంలో ఆపద మొక్కుల వాడికి భారీగానే కానుకలు చెల్లించుకుంటూ ఉంటారు. వారు చెల్లించే కానుకలు రకరకాలుగా ఉంటాయి. సెల్ ఫోన్ల నుంచి బంగారు, వెండి ఆభరణాలు, ఇండియన్ కరెన్సీ నుంచి విదేశీ డాలర్ల వరకు హుండీలో సమర్పిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వడ్డీ కాసుల వాడి ఆదాయం ఆకాశాన్ని అంటుతోంది. ఇటీవల జరిగిన ఎన్నికలు, వేసవి సెలవులు, విద్యార్థుల పరీక్షా ఫలితాలు వెరసి తిరుమలకు భక్తుల రద్దీ బాగా పెరిగింది. దీంతో శ్రీవారి హుండీ ఆదాయం కూడా రికార్డులు బద్దలు కొడుతోంది. 2022 మార్చి నెల నుంచి తిరుమల శ్రీవారి ఆదాయం 100 కోట్ల మార్కును అందుకుంటోంది. అప్పటి నుంచి వరుసగా ప్రతి నెల 100 కోట్లకు అటు ఇటుగా ఆదాయం వస్తోంది. కరోనా సమయంలో కొద్ది నెలలు తిరుమల శ్రీవారి ఆదాయం మూతపడింది. కరోనా తగ్గుముఖం పట్టిన తర్వాత కొద్ది రోజులు భక్తుల రద్దీ పెద్దగా కనిపించకపోయినా ఆ తర్వాత మెల్లగా భక్తుల రద్దీ పెరుగుతూ రావడంతో హుండీకి కూడా భారీగా ఆదాయం సమకూరుతుంది. ఇక ఈ ఏడాది గణనీయంగా పెరిగిన భక్తుల రద్దీతో పాటు హుండీ ఆదాయం కూడా రికార్డులు బద్దలు కొడుతుంది. భక్తుల సంఖ్యకు తగ్గట్టుగానే ఆదాయం కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. ఆపద మొక్కుల వాడికి భక్త కోటి చెల్లించే కానుకలతో శ్రీనివాసుడి ఆస్తులు అంతకంతకు పెరుగుతున్నాయి. వెలకట్టలేని బంగారు ఆభరణాలు వెంకన్న సొంతం కాగా ఈ ఏడాది మొదటి 6 నెలల హుండీ ఆదాయం ఏకంగా 670.21 కోట్ల రూపాయలు శ్రీవారి ఖాతాకు జమైంది. ఈ ఏడాది జనవరిలో 116.46 కోట్లు, ఫిబ్రవరిలో 111.71 కోట్లు, అలాగే మార్చి నెలలో 118.49 కోట్లు, ఏప్రిల్ నెలలో 101.63 కోట్లు, మే నెలలో 108.28 కోట్లు, జూన్ నెలలో 113.64 కోట్ల హుండీ కానుకలుగా శ్రీవారికి వచ్చాయి. ఇక 7 నెలల క్రితం ఏడుకొండల వాడికి ఉన్న ఆస్తుల వివరాలు కూడా టీటీడీ ప్రకటించింది. ఈ మేరకు 24 బ్యాంకు ఖాతాల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్స్, గోల్డ్ డిపాజిట్ల వివరాల లెక్కలను టీటీడీ వెల్లడించింది. ఈ లెక్కల ప్రకారం 2023 అక్టోబర్ 31 నాటికి శ్రీనివాసుడికి 17,816.15 కోట్ల నగదు డిపాజిట్లున్నాయి. ఇక బంగారు డిపాజిట్లు కూడా గణనీయంగానే ఉన్నాయి. స్వామివారి గోల్డ్ డిపాజిట్లు 2 బ్యాంకుల్లో ఉన్నట్లు స్పష్టం చేసిన టీటీడీ 2023 అక్టోబర్ 31 నాటికి 11,225.66 కేజీల బంగారం గోల్డ్ డిపాజిట్లుగా ఉన్నట్లు పేర్కొంది. ప్రస్తుతం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 10,786.67 కేజీలు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో 438.99 కేజీల గోల్డ్ను టీటీడీ డిపాజిట్ చేసినట్టు తెలిపింది.